ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. భాద్రపద మాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజు అంటే సెప్టెంబర్ 7వ తేదీ సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. అది కూడా ఆదివారంతో రావడం చాలా విశేషమని కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరేనండి, గ్రహణం అనేది పౌర్ణమి అమావాస్య తిథులలోనే వస్తూ ఉంటుంది. అలాగే ఈసారి కూడా రాబోయే పౌర్ణమి రోజున సంపూర్ణ చంద్రగ్రహణంతో కలిసి వస్తుంది. అది కూడా కీడుతో వస్తుందండి. ఇది చాలా పవర్ఫుల్ అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ అద్భుతమైన రోజున ఎవరైతే కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేస్తారో వారికి ఉండే గ్రహ దోషాలన్నీ కూడా పోతాయి, దిష్టి దోషాలన్నీ కూడా వెళ్ళిపోతాయండి. ఇక వారు చక్కగా వారి జీవితాన్ని కూడా గడపగలుగుతారండి. కాబట్టి ప్రతి ఒక్కరండి కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి. గ్రహణంతో పౌర్ణమి వస్తుంది కాబట్టి దానికి చాలా శక్తి ఉంటుంది అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రోజున తప్పకుండా కొడుకులున్న తల్లిదండ్రులు ఈ పరిహారం చేయండి. చేస్తే కనుక అద్భుతమైన ఫలితాన్ని మీరు చూడగలుగుతారండి. మీ జీవితం అనేది మారిపోతుంది. మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ పిల్లలపై ఉండే గండాలు అన్నీ కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. వారికి ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండడానికి కూడా ఉపయోగపడే పరిహారం కూడా ఇది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్పబోయే విధంగా ఆచరించండి. ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి. అంటే ఆ పరిహారం చేసిన తర్వాత మీ పిల్లల్లో యొక్క మార్పును కూడా మీరు గమనించగలుగుతారు. నార్మల్గానే మన పెద్దలు కూడా మనకు చెప్తూ ఉంటారండి, అమావాస్య లేదా పౌర్ణమి గ్రహణం కలిసి వస్తే గనక పిల్లలకు కీడు జరుగుతుందని ఆ రోజు పరిహారాలు తప్పకుండా చేయాలని మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. అంటే పిల్లలకు దిష్టి తీయడం కానీ, పిల్లలకు కొన్ని రకాలుగా అంటే వాళ్ళకి తెలిసిన విధంగా పరిహారాలు చేస్తూ ఉంటారు, మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ పౌర్ణమి కొంచెం పవర్ఫుల్ కూడా అండి. కావున ఈ పరిహారం చేసుకుంటే మాత్రం తప్పకుండా మంచి ఫలితం అనేది వస్తుంది. అది కూడా ఒక ప్రత్యేకమైన పద్ధతిలో మీ పిల్లలకు కనుక దిష్టి తీయాలండి. అంటే కొడుకంటేనే వంశోధారకుడు, వంశాన్ని ఉద్ధరించేవాడుగా మనం పరిగణిస్తూ ఉంటాం. కాబట్టి మన భారతదేశంలో కొడుకులు ఒక ప్రత్యేకంగా చూస్తూ ఉంటారండి. కొడుకులపై ఉండే చెడు తొలగిపోవడానికి ఉపయోగపడే పరిహారం కూడా. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన విధంగా చేసి చూడండి, సరిపోతుంది. మీ పిల్లలు ఏదైనా సరే దిష్టి దోషాలతో ఇబ్బంది పడుతున్నా సరేనండి, ఎందుకంటే ఈ చంద్రగ్రహణం ఆదివారంతో కలిసి వస్తుంది, పౌర్ణమితో కలిసి వస్తుంది, ఎన్నో అతీంద్ర శక్తులతో కలిసి వస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చేస్తుండండి. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనే విషయం ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. భాద్రపద మాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజు అనగా సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రోజున సంపూర్ణ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది. ఈ చంద్రగ్రహణం రాత్రి 9:58 మొదలవుతుందండి. సెప్టెంబర్ 8వ తేదీ తెల్లవారుజామున 1:26 వరకు ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఇక ఈ గ్రహణం వ్యవధి 3 గంటల 20 నిమిషాల వరకు ఉంటుంది. అయితే సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 11:42 ఆ సమయానికి ఏంటంటే చంద్రుడు పూర్తిగా ఇక మనకు కనపడు.
ఇక ఈ సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ 8వ తేదీన తెల్లవారుజామున సోమవారం రోజున 1:26 ముగిస్తుంది. ఈ చంద్రగ్రహణం కూడా భారతదేశంలో కూడా కనిపిస్తుందండి. మన దేశంలో కూడా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది కాబట్టి సూతకాలం అనేది పాటించాలి. చంద్రగ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే అందరూ కూడా ఆధ్యాత్మిక చింతనలో ఉండటం, మంత్రాలు జపించడం, దాన ధర్మాలు చేయడం, వారి యొక్క ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ ఉండడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష పండితులు కూడా చెప్తూ ఉన్నారండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రహణ నియమాలు అనేవి ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే ఈ గ్రహణ ప్రభావం మాత్రం తప్పకుండా ఉంటుంది కాబట్టి పట్టు ఇడుపులకి ఖచ్చితంగా స్నానాలు చేయాలి. ఆహారం మీద దర్భగడ్డి లేదా తులసి దళాలు మాత్రం వేసుకోండి. ఆ రోజు ఎలాగో దేవాలయాలు కూడా క్లోజ్ చేస్తారు కాబట్టి గ్రహణం తర్వాత మాత్రం ఖచ్చితంగా సోమవారం రోజున ప్రతి ఒక్కరు కూడా తలస్నానం చేసి మీ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలండి. అలానే దేవుడి చిత్రపటాలు కూడా మంచిగా నీట్గా తుడుచుకొని పసుపు కుంకుమలతో శుభ్రంగా అంటే మంచిగా అలంకరించుకొని చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకుంటే చాలండి. ఖచ్చితంగా గర్భిణీ స్త్రీలు మాత్రం ఈ గ్రహణ నియమాలు మాత్రం తప్పకుండా పాటించాలి. గ్రహణం సమయంలో అస్సలు బయటకు రాకుండా ఉంటే చాలా మంచిదండి. అలానే ఈ సంవత్సరంలోనే చివరి సంపూర్ణ చంద్రగ్రహణం అండి. కాబట్టి ఈరోజు తప్పకుండా ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. ఈ సంవత్సరం పొడుగున అష్ట ఐశ్వర్యాలు కూడా మీకు సిద్ధిస్తాయి. అలానే ఎనలేని సంపద కూడా మీకు సొంతం అవుతుందండి. ఎప్పుడైనా చూడండి, ఆదివారం రోజున ఎటువంటి దిష్టి తీసినా సరే అది ఎమ్మటే తక్షణమే ఆ ఫలితం అనేది చూడగలుగుతారు. ఎలాంటి పరిహారం చేసినా సరే ఆదివారం రోజున చాలా మంచిదండి. మీ పిల్లలు ఎదుగుదల బాగుండాలి అని, పిల్లలకి ఎలాంటి ఇబ్బంది కలగకూడదని, మీ పిల్లలు ఒకవేళ సంపాదిస్తూ ఉంటే గనక వారికి ఏంటంటే దిష్టి దోషాలు కూడా ఉంటాయని చాలామంది బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వారందరూ కూడా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం రోజున అలానే ఆదివారం పౌర్ణమి ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం తప్పకుండా చేసి చూడండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. అలాగే మీ పిల్లల మీద గ్రహణం ఎఫెక్ట్ కూడా పడకుండా ఉంటుంది కాబట్టి ఎటువంటి చెడు జరగకుండా ఉంటుంది. ఈ గ్రహణం మగపిల్లలు అంటే కొడుకులు ఉన్నవారి యొక్క జీవితంపై ఎక్కువగా ప్రభావం చూపుతుందని కూడా మనకు శాస్త్రాలు కూడా చెప్తూ ఉంటారండి. కాబట్టి కొడుకులు ఉన్నవారు ఈరోజు ఈ వీడియోలు చెప్పే పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడం అనేది జరుగుతుంది. అలానే ఈ పరిహారం చేయడం వల్ల వారి యొక్క జీవితం అనేది మారిపోవడమే కాకుండా వారికి ఉండే ఏవైనా సరే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం అనేది కూడా కనిపిస్తుందండి. మీ పిల్లలపై ఏవైతే చెడు ప్రభావం పెడుతూ ఉన్నా గ్రహ విష కిరణాలు వెదజల్లుతూ ఉంటాయో, అంటే గ్రహణం పడేటప్పుడు విష కిరణాలు భూమి మీద ప్రసరిస్తూ ఉంటాయి. ఆ కిరణాల ప్రభావం కూడా మీ పిల్లలపై పడకుండా చక్కగా ఉండడానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి అందుకే కొడుకులున్న ప్రతి తల్లిదండ్రులు ఈ పరిహారం చేసి తీరాల్సిందే, లేదంటే కీడు జరుగుతుందండి.
ఎప్పుడైనా సరేనండి, గ్రహణం పౌర్ణమితో కలిసి వస్తే దాన్ని చాలా కీడుగా పరిగణిస్తారు. అలానే కాకుండా ఈ గ్రహణం పౌర్ణమి ఆదివారంతో రావడం కూడా కొంచెం కీడును కలగజేస్తుంది. దీని వలన ఏంటంటే మగపిల్లలకు కీడు జరుగుతుందండి. కాబట్టి మగపిల్లలపై ఎటువంటి చెడు ప్రభావం లేకుండా ఆ పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలి అంటే గనక ఈ సంపూర్ణ చంద్రగ్రహణం రోజున, అది కూడా ఆదివారంతో వస్తుంది కాబట్టి ఈ పరిహారం చేయాలి అని శాస్త్రం కూడా చెప్పడం జరిగిందండి. కాబట్టి ఈ పరిహారం చేసేటప్పుడు ఏంటంటే కరెక్ట్గా అండి సాయంత్రం 6 గంటల్లోపే చేయండి. ఇలా చేయడం ద్వారా ఏంటంటే పిల్లలపై ఉన్న చెడు దృష్టి కానీ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా నశించిపోతుందండి. ఎప్పుడైనా సరే ఎటువంటి పరిహారాలు చేసినా సరే కరెక్ట్గా సంధ్యా సమయంలో చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. చాలామంది ఏంటంటే మా పిల్లలు బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు, అన్నం తినరు, మారం చేస్తూ ఉంటారు, అలానే ఎక్కువగా సతాయిస్తూ ఉంటారు. ఎప్పుడు చూసినా సరే ఏదో ఒక రకంగా సమస్యలను క్రియేట్ చేస్తూనే ఉంటారండి. చెప్పిన మాట వినరు. మా పిల్లల వల్ల మేము చాలా అలసిపోతూ ఉన్నామండి. ఏ విధాలుగా చేసినా సరే ఏది చెప్పిన మాట వినరనమాట. ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. ఏం చేయాలో అర్థం కావడం లేదని మీరు బాధపడుతూ ఉన్నా సరే, ఇబ్బంది పడిపోతూ ఉన్నా సరే చక్కగా ఈ రోజు ఈ పరిహారం చేసుకోండి. ఎంత పెద్ద పిల్లలకైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చండి. చిన్న పిల్లలకు కూడా చేసుకోవచ్చు. 6 నెలల పిల్లల నుంచి చేసుకోవచ్చండి. అంటే 6 నెలల పిల్లల నుండి 30 సంవత్సరాల వయసు కలిగిన కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఈ పరిహారం మీద చక్కగా చేసుకోవచ్చు. కొంచెం మా పిల్లలు మంచిగా రెడీ చేస్తే చాలండి, మా పిల్లలకు ఇబ్బంది కలుగుతూనే ఉంటుంది. అంటే త్వరగానే వారికి దిష్టి తగులుతూనే ఉంటుందన్నమాట. అలా అసలు ఏం చేయాలో అర్థం కాదు అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఈ చంద్రగ్రహణం రోజున సాయంత్రం సంధ్యా సమయంలో 6 గంటలకు ఈ పరిహారం చేసుకుంటే మాత్రం ఇక మీ పిల్లలకు తిరుగు అనేది ఉండదండి. వారికి ఎటువంటి దిష్టి దోషాలు కలగకుండా ఉంటాయి. బ్రహ్మాండమైన ఫలితంతో పిల్లల జీవితాలు కూడా మారిపోతాయండి. పిల్లలకు ఉండే దిశ దోషాలు కూడా పాటు అంటే కొన్ని రకాల ఇబ్బందులు కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయండి. అవన్నీ కూడా పోతాయి. కొంతమంది పిల్లలు చూస్తూ ఉంటాం, కుళ్ళుకుంటూ ఉంటారండి. వాళ్ళు మంచిగా ఉన్నా, మంచిగా రెడీ చేసినా, మంచిగా చదువుకున్నా కూడా పైకి నవ్వుతూనే ఉంటారు, కానీ కుళ్ళుకుంటూ ఉంటారు. పిల్లలకు కూడా దిష్టి పెడుతూ ఉంటారు. వారి ఎదుగుదల బాగుండకూడదని కూడా కొన్ని ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారండి. అందరూ కాదు, కొంతమంది చేస్తూ ఉంటారు. కాబట్టి వాటిని తిప్పు కొట్టుకోవడానికి కూడా ఒక రకంగా ఉపయోగపడే పరిహారం కూడా చెప్పుకోవచ్చండి. ఈ పరిహారం చేయడం వల్ల ఇక మీ పిల్లలకి ఏంటంటే కొన్ని రకాల ఇబ్బందుల నుంచి ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే అవి కూడా ఖచ్చితంగా తొలగిపోతాయండి. చాలా వరకు కూడా మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారండి. ఈ యొక్క పరిహారం వల్ల ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. కాబట్టి ఇప్పుడు చెప్పుకోబోయే ఈ పరిహారం చెప్పుకోబోయే విధంగా అయితే ముఖ్యంగా అండి, ఎప్పుడైనా సరే ఎటువంటి పరిహారం చేసినా, ఎటువంటి పూజలు చేసినా సరే నమ్మకంతోనే మనం చేయాలి.
ఈ పౌర్ణమి, ఈ సంపూర్ణ చంద్రగ్రహణం పరమ పవిత్రమైంది. అలాగే చాలా శక్తివంతమైంది కూడా. ఈ రోజు తిథి, వారం, నక్షత్రం కూడా చాలా బాగుంది. ఇలాంటి రోజు ఎన్నో సంవత్సరాలకు ఒకసారి మాత్రమే వస్తుందట. అలా వచ్చినప్పుడే దాన్ని ఎవరైతే చక్కగా ఆ రోజు ఉపయోగించుకుంటూ ఉంటారో మంచి అనేది జరుగుతుంది. అలాగే మంచి ఫలితాలు కూడా వస్తాయి. పౌర్ణమి అనేది చెడును తీసేసి మంచిని తెచ్చిపెట్టుకోవడానికి, అనేక రకాలుగా ఇబ్బందులు తొలగించుకోవడానికి, అన్ని విధాలుగా కూడా బాగుపడడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అందుకే ఈ పరిహారం ద్వారా మీకు ఖచ్చితంగా మేలు అనేది జరుగుతుందని చెప్పుకోవచ్చండి. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే, మనం అన్నం వండుతాం కదండి, సాయంత్రం నిండు కుండలో అన్నం వండుతారు కదండి. అలా వండిన అన్నం నుంచి 3 ముద్దల అన్నాన్ని తీసుకోండి. ఖచ్చితంగా అన్నంతో ఈ పరిహారం చేయవలసి ఉంటుంది. ఇలా మనం సాయంత్రం పూట అన్నం వండుకున్న తర్వాత అందులో నుంచి 3 ముద్దల అన్నాన్ని తీసుకోండి. దానితో పాటుగా మనకు ఒక కోడిగుడ్డు కూడా కావాలండి. కోడిగుడ్డు గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కోడిగుడ్డుకి దిష్టికి చక్కగా పనిచేస్తుంది కాబట్టి. కోడిగుడ్డుతో ఎటువంటి పరిహారం చేసినా సరే మంచి ఫలితం అనేది వస్తుందండి. పిల్లలకి ఏంటంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కదండి. అటువంటి అనారోగ్య సమస్య నుంచి కూడా కోడిగుడ్డుతో తొలగించుకోవచ్చండి. ఇలా మీరు నిండుకుండా ఉన్న అన్నాన్ని తీసుకోండి, 3 ముద్దలు చేసుకోండి. అలా 3 ముద్దలు చేసిన తర్వాత ఏంటంటే ఒక్కొక్కటి వచ్చేసి ఎరుపు రంగులో ఉండాలి. ఒక ముద్దకు కుంకుమ కలపండి. ఆ తర్వాత ఇంకొకటి పసుపులో చేయండి, పసుపుతో కలిపి ముద్ద చేయండి. ఇక మూడో ముద్ద తెలుపు రంగులోనే ఉంచేయండి. ఇలా ఈ 3 ముద్దలు తయారు చేసుకున్న తర్వాత ఒక కోడిగుడ్డును కూడా తీసుకోండి. తీసుకున్న తర్వాత దానిపై ఖచ్చితంగా సర్కిల్ వేయాలండి. ఈ పిక్చర్లో చూసిన విధంగా చేయండి. ఆ సర్కిల్లోకి దిష్టి బొమ్మలాగా కళ్ళు పెట్టండి. ఎందుకంటే కోడిగుడ్డుపై ఇలా వేస్తే గనక మీ పిల్లలకు ఏదైనా సరేనండి, దిష్టి దోషాలు కావచ్చు, ఎటువంటి చెడు ప్రభావం లేకుండా, అంటే కొంచెం గాలి ఉన్నా కొంచెం ధూళి ఉన్నా పోతాయండి. కాబట్టి ఈ 3 ముద్దలను ఒక ప్లేట్లో పెట్టండి. ఇక ఈ 3 ముద్దల మధ్యలో కోడిగుడ్డును కూడా పెట్టండి. ఇక ఆ తర్వాత ఏంటంటే మీ కొడుకుల్ని ఒక చోట కూర్చుని ముద్దలు పెట్టిన ఆ ప్లేట్ను దిష్టిలాగా తీయండి. 7 సార్లు సవ్య దిశలో, 7 సార్లు అపసవ్య దిశలో పిల్లల చుట్టూ తిప్పితే సరిపోతుంది. మీకు ఎంతమంది కొడుకులు ఉన్నా సరే వారందరికీ కూడా దిష్టి తీసుకోవచ్చు. ఆ తర్వాత ఏంటంటే ఈ అన్నం ముద్దలని గుడ్డును ఒక కవర్లో వేసేసి గుడ్డు పగలకుండా ఎవరో తిరిగిన ప్రదేశంలో పడవేయండి. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి రావాలండి. అలానే 4 దారులు కలిసే చోట లేదా 3 దారులు కలిసే చోట రోడ్డు పక్కన పడవేసి రావాలి. అలా పడేస్తే ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే మీ పిల్లలకు కాళ్ళు చేతులు చక్కగా కడిగి వారి యొక్క దుస్తులను కూడా మార్చేయండి, లేదా స్నానం చేసేయండి. అలా పడవేసి వచ్చిన వాళ్ళు కూడా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోండి. అలాగే దిష్టి తీసిన వారు కూడా ఏంటంటే కాళ్ళు చేతులు ముఖం శుభ్రంగా కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళండి. ఇలా చేసి చూడండి, మీకే అర్థమవుతుందండి. అంటే మీ పిల్లలు ఇంతకుముందు ఎలా ఉన్నారు, ఈ దిష్టి తీసిన తర్వాత ఇప్పుడు ఎలా ఉన్నారు అని మీరు ఒక్కసారి గమనించండి. వారి యొక్క ఎదుగుదల ఎలా ఉంది, వారు ఎంత యాక్టివ్గా ఉన్నారు అనేది మీకు తెలిసిపోతుందండి. కాబట్టి ఈ పరిహారాన్ని కొడుకులున్న ప్రతి ఒక్కరు కూడా చేయండి. ఇది చాలా నార్మల్గా అనుసరించే పరిహారం కూడా. దీనికి పెద్దగా మనం ఎక్కడ కూడా అంటే కష్టపడాల్సిన, శ్రమించవలసిన అవసరం కూడా లేదండి. 10 నిమిషాలతోనే సరిపోతుందండి. ఖర్చు లేని పరిహారం కూడా, కష్టపడవలసిన అవసరం కూడా లేదు. చాలా ఈజీగా చేసుకునే పరిహారం ఇది. ఏంటంటే 3 అన్నం ముద్దలు, ఒక కోడిగుడ్డు ఈ పరిహారానికి మనం వాడతాం కాబట్టి బ్రహ్మాండమైన ఫలితాన్ని వస్తాయండి. ఇదేంటంటే మన పూర్వీకులు చేస్తున్న పరిహారం కూడా ఎప్పుడైనా సరే ఈ పరిహారంలో చేసుకోవచ్చండి. ముఖ్యంగా ఆదివారం రోజున ఈ పరిహారం చేస్తే చాలా మంచిదండి. వీళ్ళే చేయాలని రూల్ ఏమీ లేదండి, ఎవరైనా సరే చేసుకోవచ్చు. దిష్టి మాత్రం ఇంట్లోని పెద్దవాళ్ళతో మాత్రమే దిష్టి తీయండి. మీ ప్రాంతాన్ని బట్టి ఎలాగైతే మీరు దిష్టి తీస్తారో అలానే దిష్టి తీయండి. ఏంటంటే పిల్లలు కొంచెం డల్లుగా ఉన్నా సరే, అలానే కాకుండా కొంచెం అనారోగ్య సమస్యలతో ఉన్నా వెంటనే దాని నుంచి కొంచెం ఉపశమనం అనేది కలుగుతుంది. వెంటనే పూర్తిగా తొలగిపోతే వెంటనే ఫలితం అనేది రాలేదు కదా అని ఒక రాత్రి నిద్రించిన తర్వాత ఫలితం అనేది వస్తుందండి. మీ పిల్లలు తరచుగా ఏడుస్తూ ఉన్నారు అనుకోండి, ఈ పరిహారం చేసిన తర్వాత వాళ్ళ ఏడుపు కూడా మానేస్తారండి. ఇదేంటో మీకు మూఢనమ్మకంగా ఉంటుంది, కానీ ఖచ్చితంగా కొన్ని పరిహారాలు చేయడం వల్ల ఏంటంటే ఖచ్చితంగా ఆ ఫలితాన్ని చూసి మనం ఆశ్చర్యపోతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం రోజున కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేసుకోండి. లేకపోతే వాళ్ళకి కీడు అనేది జరుగుతుందండి. ఆ తర్వాత మంచి ఫలితాలు పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ కొడుకుల యొక్క జీవితాలు కూడా మార్చేయండి. మీ చేతిలో ఉంటుంది కాబట్టి. అలానే మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఉన్నా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు, తప్పేమీ లేదండి. మీ జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా చక్కగా తొలగించుకోండి. మనము మన పిల్లలు బాగుండాలని కూడా రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటామండి. ఒక మంచి తిథి, వారం, నక్షత్రం కలిసి వచ్చినప్పుడు ఇలాంటి పరిహారాలు చేస్తేనే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ పిల్లల యొక్క మంచి వృద్ధిలోకి వస్తారు. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇక మీకు అంతా కూడా శుభమే జరుగుతుందండి. ఈ సంవత్సరం అంతా కూడా మీకు అంతా కూడా అనుకూలంగా మంచిగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.